10.2%. వినడానికి ఇదొక మామూలు అంకెలా అనిపించొచ్చు. కాని ఇది 2023-24 సంవత్సరానికి మన దేశంలో యువత ఎదుర్కొంటున్న నిరుద్యోగ సమస్యకు అద్దం పడుతోంది. అంటే దేశ భవిష్యత్తును నడిపించాల్సిన మన యువతలో ప్రతి 10 మందిలో ఒకరికి సరియైన ఉద్యోగం లేదన్నమాట. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. సో ఈరోజు మన విశ్లేషణలో ఈ పెద్ద సమస్య లోతుల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ చేద్దాం. ఇది హామీలు, ఆశలు, ఆందోళనలతో నిండిన ఒక పెద్ద పజిల్ లాంటిది. పదండి, ఈ పజిల్లో ఒక్కో ముక్కలో తీసిచూద్దాం. సరే, ముందుగా అసలు జాతీయ స్థాయిలో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఎందుకంటే భారతదేశం ప్రస్తుతం ఒక విచిత్రమైన పరిస్థితిని, ఒక రకమైన వృద్ధి వైరుధ్యాన్నే ఎదుర్కొంటోంది. చూడండి, ఒకవైపు ఏమో 2025 నాటికి మన దేశం ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారబోతోందని IMF లాంటి సంస్థలు చెప్తున్నాయి. భలే ఉంది కదా! కాని మరోవైపు వాస్తవమేంటంటే ఇంత వేగంగా ఎదుగుతున్న ఈ ఎకనామీలో లక్షల మంది యువతకు ఉద్యోగాలే దొరకట్లేదు. ఈ గ్యాప్ ఎందుకొస్తోంది? ఇదే ఇక్కడ అసలు ప్రశ్న. ఈ అంకెలను ఇంకాస్త లోతుగా చూస్తే దేశవ్యాప్తంగా 15 నుంచి 29 ఏళ్ల మధ్య ఉన్న యువతలో నిరుద్యోగ రేటు 10.2% ఉంది. ఇందులో యువకుల్లో 9.8% ఉంటే యువతుల్లో ఏకంగా 11% ఉంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఈ సమస్య ప్రభావం యువతులపై ఇంకాస్త ఎక్కువగానే ఉందని. అయితే ఈ సమస్య కొన్ని రాష్ట్రాలకే పరిమితం అనుకుంటే పొరపాటే. ఈ టేబుల్ చూస్తే మనకే తెలుస్తుంది. దేశంలో అత్యధిక యువత నిరుద్యోగం ఉన్న టాప్ 10 రాష్ట్రాల లిస్టిది. చూశారా? ఈ లిస్ట్లో 10వ స్థానంలో 18% నిరుద్యోగ రేటుతో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ఇక్కడ్నుంచే మనం ఆంధ్రప్రదేశ్ కథలోకి వెళ్దాం. ఓకే, ఇప్పుడు జాతీయ చిత్రాన్ని పక్కన పెట్టి మన ఫోకస్ అంతా ఆంధ్రప్రదేశ్పై పెడదాం. ఇక్కడ ముఖ్యంగా యువతకు రాజకీయ పార్టీలు చాలా పెద్ద హామీలే ఇచ్చాయి. ఉదాహరణకు ఈ మాటలు వినండి. మేము Job Calendar విడుదల చేయకపోతే నా కాలర్ పట్టుకొని అడగండి. ఈ ఒక్క మాట చాలు ఉద్యోగాల కల్పనపై ఎంత గట్టి నమ్మకాన్ని, భరోసాని ఇచ్చారో అర్థం చేసుకోవడానికి. సహజంగానే ఇలాంటి బలమైన మాటలతో యువతలో ఆశలు చిగురించాయి. వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. అవేంటంటే, ప్రతి ఏటా జనవరి 1న Job Calendar release చేస్తామని, 2.3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని, సంవత్సరానికి 5 లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టిస్తామని చెప్పారు. ఒకవేళ ఇవేమీ చేయలేకపోతే నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయల భృతి ఇస్తామని కూడా వాగ్దానం చేశారు. సరే, ఇవన్నీ ఇచ్చిన హామీలు. మరి వాస్తవంలో ఏం జరిగింది? క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటి? చూద్దాం.
ఒకవైపు ఏమో వేల కొద్దీ ఉద్యోగాలతో ప్రతి ఏటా Job Calendar ఇస్తామని చెప్పారు. కాని వాస్తవంలో రిలీజ్ చేసింది కేవలం 10,143 ఉద్యోగాలతో ఒకే ఒక్క క్యాలెండర్. ఇకంతే, రాష్ట్రవ్యాప్తంగా నిరసనలు మొదలయ్యాయి. ఎందుకంటే హామీ ఇచ్చింది 2.3 లక్షల పోస్టులు, కాని ప్రకటించింది కేవలం 10,000. ఈ తేడా చూసి నిరుద్యోగులు తీవ్ర నిరాశకు గురయ్యారు. అసలు ఈ నిరాశ అనేది ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు. దీని వెనక కొన్ని దశాబ్దాల కథ ఉంది. ఒక ఉదాహరణ చూద్దాం. 2000 సంవత్సరంలో చాలామంది కాంట్రాక్ట్ లెక్చరర్లుగా చేరారు, ఎప్పటికైనా పర్మనెంట్ అవుతామనే ఆశతో. కట్ చేస్తే 2021లో జాబ్ క్యాలెండర్పై నిరసనలు జరిగాయి. 2023లో వాళ్లను రెగ్యులరైజ్ చేయడానికి ఒక చట్టం తెచ్చినా ఆ ప్రాసెస్ ముందుకు సాగలేదు. ఇప్పటికీ, అంటే దాదాపు 24 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వాళ్లు కూడా, దాదాపు 5,000 మంది లెక్చరర్లు తమ ఉద్యోగాలు ఎప్పుడు పర్మనెంట్ అవుతాయా అని ఎదురుచూస్తూనే ఉన్నారు. అయితే ఈ సమస్యలను పూర్తిగా గాలికి వదిలేశారనుకోదానికి లేదు. ఈ సంక్షోభాన్ని పరిష్కరించడానికి కొన్ని వ్యవస్థాగత మార్పులు కూడా జరుగుతున్నాయి. ఈ దిశగా ప్రభుత్వం తీసుకున్న ఒక ముఖ్యమైన అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ అంటే ఏపీఎస్ఎస్డీసీని ఏర్పాటు చేయడం. దీని అసలు లక్ష్యమేంటంటే మనం చదువుకుంటున్న చదువులకు బయట ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్కు మధ్య ఉన్న గ్యాప్ను పూరించడం. ఈ స్కిల్స్ గ్యాప్ను తగ్గించడానికి ఏపీఎస్ఎస్డీసీ ఏం చేస్తోందంటే Siemens, Kia Motors, Dassault Systems లాంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీ లీడర్స్తో టైఅప్ అవుతోంది. లక్షలాది మంది స్టూడెంట్స్కి ఇండస్ట్రీకి అవసరమైన ట్రైనింగ్ ఇవ్వడం, తద్వారా వాళ్లకు ఉద్యోగాలు సులభంగా వచ్చేలా చూడటం, ఇదే దీని ప్రధాన లక్ష్యం. ఇప్పుడు రిక్రూట్మెంట్ ప్రాసెస్లో వచ్చిన ఒక గేమ్ చేంజింగ్ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. ఇది ఉద్యోగార్థులపై భారాన్ని తగ్గించి నియామక ప్రక్రియను వేగవంతం చేయడానికే తెచ్చారు. కొత్త ఏపీపీఎస్సీ విధానం ఎలా పనిచేస్తుందంటే, పాత సిస్టంలో 25,000 కంటే ఎక్కువ అప్లికేషన్స్ వస్తే చాలు ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టేవాళ్లు. కానీ ఇప్పుడు ఉన్న ఖాళీలకు 200 రెట్ల కంటే ఎక్కువ మంది అప్లై చేస్తేనే ప్రిలిమ్స్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది? అనవసరమైన పరీక్షలు తగ్గుతాయి, నియామకాలు వేగంగా జరుగుతాయి, అభ్యర్థులకు కూడా డబ్బు ఆదా అవుతుంది. ఇక నిరసనకారులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్న టీచర్ పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వం మెగా డిఎస్సిని ప్రకటించింది. ఇది చాలా పెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్. దీని ద్వారా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేయబోతున్నారు. సరే, ఈ పాలసీలు, మార్పులు అన్నీ ఒకెత్తు. కాని ఈ సమస్య వల్ల నిజ జీవితంలో యువత పడుతున్న ఇబ్బందులు ఇంకో ఎత్తు. ఆ మానవ మూల్యమేంటో ఇప్పుడు చూద్దాం. ఒక ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ స్టూడెంట్ ఆవేదన ఎలా ఉందో చూడండి. ఉద్యోగాల కోసం మన యువత వేరే రాష్ట్రాలకు వలస వెళ్లే పరిస్థితిని కొత్త ప్రభుత్వం మార్చాలి అని కోరుకుంటున్నాడు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు సొంత రాష్ట్రంలో అవకాశాల కోసం యువత ఎంతగా ఎదురుచూస్తున్నారో.
ఇక ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ యువత జేఏసీ అధ్యక్షుడి మాటలు వింటే ఈ సమస్య ఎంత లోతుగా పాతుకుపోయిందో అర్థమవుతుంది. ఆయనేమంటున్నారంటే, వరుసగా వచ్చిన ప్రభుత్వాలు ఏవీ కూడా రాష్ట్రంలో ఉపాధి కల్పనకు సరైన వాతావరణాన్ని సృష్టించలేకపోయాయి అని. ఇది వ్యవస్థలోనే లోపముందని సూచిస్తోంది.
ఈ పరిస్థితిని ఒక్క అంకెలో చెప్పాలంటే, ఇండియా ఎంప్లాయ్మెంట్ రిపోర్ట్ 2024 ప్రకారం ఉపాధి పరిస్థితి సూచికలో ఆంధ్రప్రదేశ్కు వచ్చిన స్కోర్ కేవలం 0.54. ఈ నంబర్ రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు ఎంత బలహీనంగా ఉన్నాయో చెప్పకనే చెప్తోంది.
మరి చివరిగా ఒక ప్రశ్న. ఒక తరం భవిష్యత్తే పణంగా పెట్టిన ఈ సమయంలో ప్రభుత్వం తెస్తున్న ఈ పాలసీ మార్పులు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉద్యోగాలు లేకుండానే వస్తున్న ఈ వృద్ధి అనే వైరుధ్యాన్ని నిజంగా ఛేదించగలవా? మన